పోలీసులకు ఎలాంటి ప్రయోజనాలు కల్పిస్తున్నామో అటవీశాఖ సిబ్బందికి అలాంటివే అందించేలా చర్యలు చేపడతామని మంత్రి కొండా సురేఖ అన్నారు. హైదరాబాద్ నెహ్రూ జంతు ప్రదర్శనశాల ప్రాంగణంలో జరిగిన జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో పాల్గొన్న ఆమె అమరులకు నివాళులు అర్పించారు. ఎన్నో సవాళ్ల నడుమ అటవీ సంరక్షణలో అధికారులు కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. విధి నిర్వహణలో మరణించిన అటవీ అధికారి కుటుంబాన్ని ఆదుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు. అటవీశాఖ అధికారుల ధైర్య సాహసాలు స్ఫూర్తిగా తీసుకుని అటవీ సంపద పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని కొండా సురేఖ పిలుపునిచ్చారు.
మహోత్సవం ద్వారా మన రాష్ట్రంలో 307.48 కోట్లకు పైగా మొక్కలను ఇప్పటి వరకు నాటడం జరిగింది. ప్రతి జిల్లాలో వివిధ రకాల అటవీ కార్యకలాపాలకు ఫ్రంట్ లైన్ అధికారులకు ఏటా 10,000 నగదు పురస్కారం కూడా అందిస్తా ఉన్నాం. అడవుల సంరక్షణకు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కలప అక్రమ రవాణాను కట్టడి చేయడానికి సాయుధ పోలీసు దళాల సహకారం కూడా తీసుకుని ముందుకు వెళ్తా ఉన్నాము. క్రూర మృగాల దాడిలో బాధితులు ఇచ్చేటువంటి నష్టపరిహారాన్ని మరి 5 లక్షల నుంచి 10 లక్షలకు కూడా పెంచడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.